హాయ్ ఫ్రెండ్స్, మేము ఇవాళ పెరుగు వడలు వేసుకున్నాము నైట్ టిఫిన్కి.
చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. వీడియో చూడండి ఫుల్గా. ఏమేమి కావాలో చూసేద్దాం రండి. హాఫ్ కేజీ మినపప్పు రుబ్బు పెట్టుకున్నది, కొత్తిమీర, పెరుగు, క్యారెట్ తురుము పెట్టుకున్నది, మిన పచ్చిమినపప్పు, కరివేపాకు, పచ్చిశనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు. చూసేద్దాం.
ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం ఫ్రెండ్స్. చూసారా మా పిల్లలు అల్లరి చేస్తున్నారు. ఇప్పుడు పెరుగు వడలు వేసుకుంటున్నాం. పెరుగుని ఇలా నేను కవ్వ కవ్వం చేసుకున్నామంటే నీట్గా వస్తుంది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏంటంటే ఇవి మాకు పల్లెటూరు కదండి, గేదె పాలు దొరుకుతాయి, ప్యాకెట్ పాలు వాడము అసలు. మాకు అవకాశం ఉంది కదా ఫ్రెండ్స్, గేదె పాలు వాడతాము. సిటీలో ఉన్న వాళ్ళకంటే తప్పదు కదా, ప్యాకెట్ పాలు వాడతారు. ఇలా మజ్జిగ కవ్వంతో ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిషా సాల్ట్ ఏమో
సాల్ట్ అమ్మ. ఇంకో
ఇందులో ఫ్రెండ్స్ ఇప్పుడు పెరుగు ఇలా చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇందులో కొంచెం మనం సాల్ట్ వేసేసుకుందామండి. గారెల్లో కూడా వేస్తాం కదా, చూసి వేసుకోండి. నెక్స్ట్ క్యారెట్ తురుము వేసేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్ క్యారెట్ కూడా వేసుకుంటే. పిల్లలు విడిగా పెడితే తినరు కదా, ఇలా అయితే తింటారండి, బాగుంటుంది. కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందామండి. కొంచెం ఎక్కువ వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే అందులో కలిసిపోద్ది, ఏం కనిపించదు మనకి. చూసారా ఫ్రెండ్స్, ఇదంతా మనం ఇలా కలిపేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఎన్ని వేసాం కనిపించదు. ఇది మనకి వడలకు అంటుకొని మంచి టేస్ట్ వస్తుంది. దీన్ని మనం తిరగమూత వేసుకుందాం ఫ్రెండ్స్. ముందు గారెలు తీసి ఇందులో వేస్తే మనకి పెరుగును పీల్చుకుంటాయి కదండి, అప్పుడు తిరగమూత వేద్దామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈవినింగ్ టిఫిను సూపర్గా ఉంటుంది, కడుపులో కూడా చల్లగా ఉంటుంది పెరుగు వడ వేసుకుంటే.
త్వరగా చెయ్యమ్మా, ఆకలేసేస్తుంది. పెరుగుని చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, త్వరగా చెయ్యి.
అయిపోతుంది అయిపోతుంది టెన్ మినిట్స్ ఎంతసేపు ఉండదు, టెన్ మినిట్స్. చూడండి ఫ్రెండ్స్, ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని మనం బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం మనకి గారెలు ములిగేలాగా వేసుకోవాలి, మనకు తెలిసిన విషయమే కానీ చూడండి, నేను హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువ వేసాను ఆయిల్. చూసారా ఫ్రెండ్స్, ఇది కొంచెం బాగా మరిగితే మనకి గారెలు రెడీ అయిపోతాయి. చూసారా ఫ్రెండ్స్, ఇందులో కొంచెం మనం సాల్ట్, పిండిలో మనం సాల్ట్ వేయలేదండి, పెరుగులో వేసాము.
సాల్ట్ సరిపడా చూసుకోండి. ఇది హాఫ్ కేజీ పిండి కదా. తర్వాత లైట్గా తినే సోడా, ఎక్కువ వద్దు ఫ్రెండ్స్, లైట్గా చిటికెడు అంటారు కదా, చూడండి ఫ్రెండ్స్, అంతే. ఇది మొత్తం కలిపేసుకుంటే మనకి ఈలోపు మనకి ఆయిల్ మరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకేంటి ఫ్రెండ్స్, చికెన్ తినకూడదు అంటున్నారు, కొన్ని రోజులు బ్రేక్ ఇచ్చేద్దాం చికెన్కి. మన హెల్త్ కన్నా ఏది ఎక్కువ కాదు కదా ఫ్రెండ్స్. చాలా దారుణంగా చెప్తున్నారు పేపర్లో, న్యూస్లో, అన్నిటిలో. కొన్ని రోజులు మానేసి హాయిగా చేపలు రొయ్యలు అవి తిందాం, ఓకేనా ఫ్రెండ్స్? చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడే తిరిగేసాను చూడండి ఎంత బాగా ఉబ్బినాయో. బాగున్నాయి కదా ఫ్రెండ్స్.
త్వరగా చెయ్యవా?
అయిపోతుందమ్మా. కొంచెం మంట పెద్దదే పెట్టుకోండి ఫ్రెండ్స్ స్టవ్కి. గోల్డ్ కలర్ వచ్చేస్తే తీసేవచ్చు ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ముందుగా నేను బౌల్లో వేసుకుంటున్నానండి. చూసారా ఎంత బాగా వచ్చినాయో. చిటికెడు అంటే చిటికెడు వేసాను అంతే అండి సోడా, నేను ఎక్కువ వేయలేదు. చూసారు కదా మీరు, బాగుంది, బాగా వచ్చింది.
ఐషా రెడీ అయిపోయినాయి నీ గారెలు, రా ప్లేట్ పెట్టుకుని.
అమ్మ వేడిగా ఉందమ్మా, చల్లారిని
ఆ, పెరుగున్న పర్లేదు, నేను తినేస్తా.
వద్దు వద్దు, చీకాలిపోద్ది, వేడిగా ఉంది.
బా వావ్, స్మెల్ ఎంత బాగా వస్తుందో కదా ఐషా,
అవును.
ఇప్పుడే తినాలనిపిస్తుంది.
ఒక్క నిమిషం ఆగితే పెట్టేస్తాను. చూసారా ఫ్రెండ్స్, మన ఇంట్లో పది మంది ఉన్నా కూడా సరిపోతుంది ఈ టిఫిన్. ఇంకేంటి ఫ్రెండ్స్, చికెన్ తినొద్దంటే మా ఇంట్లో ముందే ప్లేట్లు కదలవు. ఇంకా చేపలు తినమంటే బాబోయ్ ముళ్ళులు ఉన్నాయనేవారు. ఇప్పుడు చేపలే తినాలి కంపల్సరీ.
అసలు చాలే చెప్పింది. నేను చూస్తాను నీకు ముద్ద లేకుండా చికెన్ లేకుండా.
నేను ఏదన్నా తింటానమ్మా, నీకు అక్కకే ఎక్కదు. చికెన్లు అన్నీ బతికిపోయినాయి ఫ్రెండ్స్.
చేస్తున్నప్పుడు పెట్టు.
ఇలా పెట్టి ఇలా పెట్టి పెడతాను. చేసేది మీ గురించే కదా. చాలా వేడిగా ఉంది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎంత స్మూత్గా ఉందో చూడండి ఫ్రెండ్స్. అది చల్లారెక్కి తిను.
చూడండి ఫ్రెండ్స్, మా ఆయిషా అప్పుడే ఆ చల్లారకుండా తినేస్తుంది. గారెలన్నీ ఇదే తినేస్తుంది
అది ఆగదు,
చాలు చాలే చెప్పింది.
ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అప్పుడే ఆయిషా మళ్ళీ ఇంకో గారికి వచ్చేస్తుంది.
ఇంకో గారె ఇవ్వమ్మా.
తీసుకో, అందులో ఉంది. నీకు ఎన్ని కావాలో అన్నీ తిను, బోళ్ళు ఉన్నాయి.
ఏదో ఏదో తేడా కొడుతుందేంటి?
అల్లం పచ్చడి వేసుకో ఆయిషా, చాలా టేస్టీగా ఉంటుంది.
నీ ఫేస్ రియాక్షన్ మాత్రం అలా పెట్టకమ్మా.
మొన్న అమ్మ చేసిన అల్లం పచ్చడి ఉంది కదా.
అల్లం పచ్చడి వేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మా చెల్లి రెండో గారు కూడా వేసేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మా ఆయిషా అప్పుడే ఎలా తినేస్తుందో, ఇంకా రెడీ అవ్వకుండా తినేస్తుంది.
నాకు ఆకలి అవుతుందక్క.
టేస్ట్ ఎలా ఉంది?
క్రిస్పీ క్రిస్పీగా భలే ఉంది.
స్మెల్ కూడా చాలా బాగుంది కదా. కాంచి
చూసారా ఫ్రెండ్స్, మనకి గారెలు రెడీ అయిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్,
ఇంకా చాలా గారెలు అవన్నీ ఫ్రెండ్స్, మొత్తం గారెలని మా ఆయిషా వేస్తుంది.
చూసారా ఎంత మెత్తగా ఉన్నాయో. ఇలా ఉండాలండి మనకి పెరుగుబడికి. ఇలా మెత్తగా ఉంటే మనకి పెరుగు బాగా పీల్చుకుంటుంది. ఇప్పుడు మనం పెరుగు తిరగమూత వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిషా అల్లరి చేయకమ్మా.
అసలు చాలే.
పెరుగు తిరగమూత వేసుకుందాం ఫ్రెండ్స్. చిన్న మూకుడు పెట్టాను. ముందు ఆవాలు వేసుకుందాం ఫ్రెండ్స్. ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసుకొని కొంచెం ఈ చిటపట్లు ఆడతాయి కదా ఫ్రెండ్స్, అప్పుడు మనం కొంచెం చిటపట్లు ఆడేకండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు వేసుకుందాం. చిన్న మూకుడి, చిన్న గరిటె, బాగుంటాయి కదా ఫ్రెండ్స్ చిన్న చిన్నవి ఐటమ్స్. అమ్మకి అమ్మకి ఇష్టం అండి ఫ్రెండ్స్ చిన్న చిన్నవి కొనేది ఇలా తాలింపులకి అన్నిటికి.
చిటుపట్లు ఆడుతుంటే అప్పుడు మనం ఎండుమిరపకాయలు వేసుకుందామండి. స్టవ్ కట్టేద్దాం ఫ్రెండ్స్, ఎందుకంటే మిరపకాయలు మాడిపోతే బాగుండదు. ఆ వేడి సరిపోద్ది మనకి. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. అయిపోయింది. ఇప్పుడు మనం పెరుగులో వేసుకుందాం.
ఏం వేసుకుంటున్నావు పెరుగులో?
తాలింపు.
ఇది పెరుగులో వేసేసుకుంటే తర్వాత మనం గారెలు వేసుకుందాం ఫ్రెండ్స్.
చూడు భలే సౌండ్ వస్తుంది.
చూసారా ఫ్రెండ్స్,
భలే ఉంది సౌండ్.
మన కలర్ఫుల్ మజ్జిగ తాలింపు.
వావ్, స్మెల్ ఎంత బాగా వస్తుందా ఆయిషా కదా.
స్మెల్ అదిరిపోద్ది మనకి. ఇప్పుడు దీనిలో మనం వడలు వేసుకుందాం ఫ్రెండ్స్. చూసారా,
ఏసే ఏసే ఇంకెందుకు లేటు?
అయిపోతుంది. దీపం చుట్టూ తిరిగి మినుగురు పురుగులా తిరుగుతుందండి ఆయిష నా చుట్టూ.
అప్పుడే సగం గారెలు వేసింది ఫ్రెండ్స్.
పిల్లలు అంతే, అలా తింటేనే బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, కొంచెం పెరుగులో నేను వేసిన పెరుగు చూసారు కదా, దానిలో కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను. ఈ పిల్లల అల్లరిలో మీకు చూపించలేకపోయాను అది. చూసారా ఫ్రెండ్స్, ఇలా ఉంచి ఒక్క ఫైవ్ మినిట్స్ ఆగి తింటే అసలు మామూలుగా ఉండదు, అదిరిపోద్ది. ఇదే మనం తినాలంటే బయట దొరుకుతాయి హోటల్స్లో, కానీ వాళ్ళు ఎలా చేస్తున్నారో అని ఒక అనుమానం. ఆ పెరుగులోని చేతులు పెట్టి గిలిగేస్తున్నారా. బయట తినాలంటే మాత్రం మనసు తృప్తిగా అనిపించదు ఫ్రెండ్స్. ఇలా మనం ఇంట్లో చేసుకొని తింటే చాలా బాగుంటుంది పిల్లలకి. ఇప్పుడు పెరుగు బాగా పీల్చుకుంటాయి ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. అదిరిపోయే రుచులు.
ఇవ్వచ్చుగా.
ఇస్తాను ఇస్తాను ఒక్క నిమిషం అమ్మా, పెరుగు పీల్చుకొని ఇస్తాను. చూసారా ఫ్రెండ్స్, ఇంకా వేయొచ్చు, ఎందుకంటే అది మొత్తం వన్ లీటర్ పాలతో పెరుగు తోడుపెట్టేసానండి.
ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చితే కంపల్ కంపల్సరీ నచ్చుతుంది, ఎందుకంటే కంప కం కంపల్సరీ నచ్చుతుంది ఫ్రెండ్స్ ఇది.
లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి.
ఎందుకంటే ఇది మన అందరి ఫేవరెట్ను. పెరుగువడ అంటే నచ్చిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు. చూసారా ఫ్రెండ్స్?
మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి.
ఓకేనా? ఎలా ఉందా ఆయిషా?
సూపర్.
మా పాప తింటుందండి. చాలా బాగా కుదిరింది. ఏది ఎక్కువ అవ్వలేదు, తక్కువ అవ్వలేదు. ఇవి తినేటప్పుడు ఇలా మధ్య మధ్యలో ఇలా ఎండుమిరపకాయ కూడా తింటే అదిరిపోద్ది ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్?